వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ను వరుస సమస్యలు చుట్టుముడుతున్నాయి. అసలే పరిస్థితులు బాగోలేవని బాధపడుతుంటే కొత్త కొత్త సమస్యలు వచ్చి పడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జగన్ కొచ్చిన అంత కష్టమేంటి అంటే పులివెందులకు ఉప ఎన్నిక. అయితే ఎమ్మెల్యే స్థానానికి కాదు కానీ జెడ్పీటీసీకి మాత్రం జరుగుతోంది. జగన్ సొంత ఇలాఖా పులివెందుల నియోజకవర్గంలో రెండు జెడ్పీటీసీలకు ఉప ఎన్నిక అనివార్యమైంది. వాటిలో ఒకటి పులివెందుల కాగా మరొకటి ఒంటిమిట్ట. ఈ రెండు సీట్లకు ఈ నెల పన్నెండున ఎన్నికలు జరగనున్నాయి. ఈ రెండింటిలో పార్టీ అభ్యర్థులను బరిలోకి దించాలని డిసైడ్ అయింది టీడీపీ. పులివెందుల నుంచి జెడ్పీటీసీగా గెలిచిన తుమ్మల మహేశ్వర్ రెడ్డి చాలా కాలం కిందట రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ఆ స్థానం అప్పటి నుంచి ఖాళీగా ఉంది. అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి కూడా ఉప ఎన్నిక జరగబోతోంది. రాజంపేట ఎమ్మెల్యేగా గెలిచిన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఒంటిమిట్ట జెడ్పీటీసీ పదవికి రాజీనామా చేయడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ రెండు స్థానాలతో పాటు మరికొన్ని ఎంపీటీసీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనున్నాయి. అయితే వాటి సంగతి పక్కన పెడితే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీలు జగన్ కు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. ఎందుకంటే ఆయన సొంత ఇలాఖాలో ఉన్న ఈ రెండు స్థానాల్లోనూ గెలిచి తీరాల్సిన పరిస్థితి. అన్నీ బాగున్నప్పుడైతే ఆయా చోట్ల ఏకగ్రీవం చేసేసుకున్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. అయితే పులివెందులలో ప్రస్తుతం జగన్ పరిస్థితి ఘోరంగా ఉంది. ఇలాంటి సమయంలో ఏకగ్రీవం కాదు కదా, గెలుపు కూడా కష్టమేనన్న టాక్ వస్తోంది. ఓవరాల్ గా చూస్తే కడప జిల్లాలో ఇప్పుడు ఉప ఎన్నికలు హీట్ పెంచుతున్నాయి. సిట్టింగ్ జెడ్పీటీసీ స్థానాలను ఎలాగైనా దక్కించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉప ఎన్నికల్లో ఎలాగైనా సత్తా చాటాలని తెలుగుదేశం పార్టీ, ఇలా కడప జిల్లాలో రెండు జెడ్పీటీసీ స్థానాల కోసం రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. కడప జిల్లాలోని యాభై జెడ్పీటీసీ స్థానాలకు గత ఎన్నికల్లో వైసీపీ నలభై తొమ్మిది దక్కించుకుంది. టీడీపీ ఒక్క స్థానంతో సరిపెట్టుకుంది. అయితే పులివెందుల జెడ్పీటీసీ చనిపోవడంతో ఆ స్థానం ఖాళీ అయింది. ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి రాజంపేట ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఆయన రాజీనామా చేశారు. ఈ రెండు స్థానాలకు ఈ నెల పన్నెండున ఎన్నికలు జరగనున్నాయి. పద్నాలుగున ఫలితాలు ప్రకటిస్తారు. అయితే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత గడ్డ కావడంతో ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సిట్టింగ్ జెడ్పీటీసీ స్థానాలను దక్కించుకోవడానికి పావులు కదుపుతోంది. దీంతో రెండు పార్టీలు గెలుపు కోసం వ్యూహరచనల్లో మునిగిపోయాయి. టీడీపీ హైకమాండ్ సంకేతాలు ఇవ్వడంతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులరెడ్డి, పులివెందుల ఇన్ఛార్జి బీటెక్ రవిలతో చర్చించారు. పులివెందుల నుంచి బీటెక్ రవి తన భార్య లతారెడ్డిని రంగంలోకి దింపుతున్నారు. టీడీపీ తరపున Pulivendula T D P incharge B Tech Ravi సతీమణి లత, అలాగే ఆయన తమ్ముడు జై భారత్ రెడ్డి నామినేషన్లు వేశారు. పోటీలో మాత్రం రవి సతీమణి లత ఉండనున్నారు. ఇక ఒంటిమిట్ట నుంచి టీడీపీ అధ్యక్షుడు నరసింహారెడ్డి బరిలోకి దిగే అవకాశం ఉంది. ఇక వైసీపీ తరపున గురివిరెడ్డి సుబ్బారెడ్డి ఒంటిమిట్ట నుంచి నామినేషన్ వేయగా పులివెందుల నుంచి మహేశ్వర్ రెడ్డి తనయుడు తుమ్మల హేమంత్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. పులివెందుల నుంచి ఉమాదేవికి నామినేషన్ అందినప్పటికీ తన కుమారుడు హేమంత్ రెడ్డిని పోటీకి నిలపాలని ఆమె భావిస్తున్నారు.
Pulivendula నుంచి తుమ్మల హేమంత్ రెడ్డి, తుమ్మల ఉమాదేవి రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. ఒంటిమిట్ట సీటుకు వైసీపీ నుంచి ఎరగమరెడ్డి సుబ్బారెడ్డి, టక్కోలు శివారెడ్డి, కోనేటి హరివెంకటరమణ, మధుమూర్తి తమ నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఇదిలా ఉంటే పులివెందులలో విజయం సాధించేందుకు టీడీపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఇదే ఊపు కంటిన్యూ చేస్తే రాబోయే స్థానిక సంస్థల్లో పార్టీకి తిరుగుండదని అంచనాలు వేస్తున్నారు ఆ పార్టీ నాయకులు. మొత్తానికి ఎప్పుడూ లేని విధంగా ఈసారి పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికలు వైసీపీకి ఛాలెంజ్ గా మారాయని చెప్పొచ్చు. మొత్తానికి కడపలో ఈ రెండు స్థానాల్ని ఏ పార్టీ దక్కించుకున్నా కూడా అది రికార్డే అవుతుందన్న చర్చ లోకల్గా సాగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.